Good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది పేషెంట్స్, పేషెంట్ తరపున బంధువులు అడుగుతుంటారు, మానసిక వైద్యంలో మానసిక వైద్యులు ఒక్కొక్కసారి పేషెంట్ అవసరాన్ని బట్టి కరెంటు వైద్యం చేస్తారు కదా, ఆ కరెంటు వైద్యం చేశాక వాళ్ళ మానసిక స్థితి ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, వాళ్ళలో ఏం మార్పులు వస్తాయి, ఏమన్నా ప్రమాదాలు ఉన్నాయా అని. ఇది మామూలుగా అనేక రకాల చికిత్స, మందుల ద్వారా వైద్యం, psychotherapy, behaviour therapy, aversion therapy, ఇలాగే electroshock treatment, electro convulsive therapy. అంటే ఈ కరెంటు చికిత్స కూడా మానసిక వైద్య చికిత్సల్లో ఒక రకమైన పద్ధతి, ఒక రకమైన అత్యవసర పరిస్థితుల్లో వాడే చికిత్సా విధానం. అంటే సూసైడల్ డిప్రెషన్, ఎవరైతే పేషెంట్లు సూసైడ్ చేసుకునే ఆలోచనలో ఉన్నారో, ఆత్మహత్య చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి, అలాగే కొన్ని రకాల స్కిజోఫ్రీనియా వ్యాధిగ్రస్తులకి, అలాగే ఇతరత్ర ఇంకా కొన్ని రకాల జబ్బుల్లో ఈ కరెంటు చికిత్స, ఎలక్ట్రోషాక్ ట్రీట్మెంట్ అనేది అత్యవసరమైన వైద్యం కింద పనికొస్తుంది. మానసిక వైద్యుడు దీన్ని వారు మాత్రమే ఈ ట్రీట్మెంట్ చేస్తారు. ఇది చేశాక వాళ్ళ లైఫ్ స్టైల్లో పెద్ద మార్పు ఏం అవసరం లేదు. ఇంతకుముందు ఎలా జీవించారో అలాగే జీవించే అవకాశం ఉంది చక్కగా. అయితే కొంతమందిలో మైల్డ్ కన్ఫ్యూజన్, చాలా లిటిల్ బిట్ కన్ఫ్యూజన్, అంటే అప్పుడు భోజనం చేశానా లేదా, టిఫిన్ చేశానా లేదా, చిన్న చిన్న విషయాలు అప్పుడెప్పుడే జరిగిపోయిన ఇమీడియట్ మెమరీ, రీసెంట్ మెమరీ కొంత ప్యాచీ ఇంపైర్మెంట్ లేకపోతే మెమరీ ఇంపైర్మెంట్, అంటే కొంత మతిమరుపులాగా మర్చిపోయినట్లుగా బిహేవ్ చేస్తారు. అది కూడా కొన్ని రోజులు, ఒక వారం 2 వారాల్లో అది నార్మల్గా సెటిల్ అయిపోతుంది. అదేమి జబ్బు, ఇంకొక వ్యాధి కాదు. దాని గురించి మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మిగతా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు మామూలు జీవితం గడపచ్చు. ఇది ఇమీడియట్గా కొన్ని కండిషన్స్లో మానసిక వ్యాధుల్లో, అంటే ఈ సూసైడ్స్, కెటటోనియా, ఇతరత్ర కొన్ని కండిషన్స్లో అత్యవసరమైన రిలీఫ్, ప్రాణాపాయం నుండి సేవ్ చేయటం జరుగుతుంది. నమస్తే.